ప్రొడ్యూసర్ గారు సార్కి ఐదు లక్షలు పంపించమన్నారు కదా,
అవునండి, పంపిమన్నాడు.
ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేయండి, అకౌంట్ నెంబర్ పంపిస్తా, సార్ కాడ టైం తీసుకుంటా. సాటర్డే మనం క్షీరసాగర మదనం ప్రోగ్రామ్ లోనే మిమ్మల్ని కూర్చోబెడతాను.
ఆ సూపర్ సార్.
మనది లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఒకటి, క్షీరసాగర మదనం అని సార్తో. నేను హోస్ట్, సార్ గెస్ట్.
మీ పేరు ఏంటండి? మీ పేరు ఏమన్నారు?
నా నా పేరు Mark Babu sir, Yatharthavadi T V channel director నేను.
అంటే ఇప్పుడు సమాజంలో రకరకాలటువంటి క్రీస్తు జననం మీద, మరియ కన్యత్వం మీద రకరకాల వంటి అపవాదులు ఉన్నాయి.
Hundred per correct correct sir. అవును సార్,
అవన్నీ కూడా పోవటానికి నేను ముఖ్యంగా నా నేను ఒక యాభై కోట్లన్నా బడ్జెట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నానండి.
అవును అవును అవును.
అవును,
అదే దేవుడు మీ ద్వారా మరి నెరవేర్చాలనుకుంటున్నట్టున్నాడు.
మా మా అదృష్టం అండి ఓఫీర్ గారు లాంటి వాళ్ళు దొరకటం, మాతో కూర్చొని మాట్లాడటం అనేది మాకు ఎంతో సంతోషం అది.
చాలా సంతోషం సార్. అవును సార్, అవును.
అన్నారు కదా క్షీరసాగర్ మథనం,
ఇరవై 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 తొమ్మిది తొమ్మిది రోజు చేద్దాము.
ఆ రోజు పెట్టుకుందామండి మనం ప్రశ్నోత్తరాలు.
ఆ రోజు మరి ఖాళీ ఖాళీ చేతులతో పోతే బాగుండదు కదండి సార్ దగ్గర.
ఆ రోజు అయిపోయినాక నేను మాస్టర్ మన ప్రొడ్యూసర్ గారితో చెప్తాను, అయ్యా మనం ఏదో ఒకటి చేస్తే మనం, ఆయన కూడా సబ్జెక్ట్ మొత్తం మనకి ఇవ్వాలి కదా.
అదే ఒకటి కాదండి,
ఆ, దాన్ని బట్టి మనం ఒకసారి మళ్ళీ మీటింగు మనం కలవాలి, మీరు నేను.
ట్వంటీ నైన్త్ రోజు రండి, ట్వంటీ నైన్త్ రోజు రండి, మీరు కన్ఫామ్గా రండి.
ఆయన అదే ఇప్పుడే అడిగాను, మాట్లాడాను. ట్వంటీ నైన్త్ కూడా అక్కడే ఉంటారంట ఆస్ట్రేలియాలో.
సరే, ఎప్పుడు వస్తారంట మరి?
ఉమ్.
వన్ టు టూ అట్లా, వన్ టు త్రీ అట్లా చేసేద్దాము. మీరు రెండు ఫొటోస్ పంపించండి, మీరు ఎవరెవరు జాయిన్ అవుతారో.
ఉమ్, ఉమ్.
ఓకే అండి,
క్రిస్టియన్ మూవీపై ఒక స్పెషల్ డిస్కషన్ అని చెప్పేసి అట్లా చేద్దాం సార్ మరి.
యా షూర్. డానియల్ గారు మీరు ఫాలో అవుతూ ఉండండి, నాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వండి. ఓకే.
ఆ, నేను అదే సార్ అందుకే ఫాలో అయ్యాను.
ఓకే సార్.
మళ్ళీ మీ టైం మరి ఇబ్బంది కదా అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని లైన్లో తీసుకున్నాను అన్నమాట.
నమస్తే అండి డానియల్ గారు.
అయ్యా
ఇప్పుడు మీకు ఎన్ని ప్రశ్నలు వాటన్నిటికీ సారు సమాధానం చెప్పడానికి రెడీ ఉన్నారు. ఫోన్లో కుదరదు.
అవునవును
మీరు ఒక ప్రశ్న తర్వాత ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు కదా, వీటన్నిటికీ కూడా సారు సమాధానాలు చెప్తారు.
అవునండి,
కావాలంటే ఒక లైవ్ ప్రోగ్రామే చేద్దాం. మీరు లైవ్ లోనే మీరు ప్రొడ్యూసర్ గారు కూర్చొని, నాకు ఛానల్ ఉంది యథార్థవాది టీవీ,
అవునండి
మీరు అడగండి, నేను కూడా ఉంటా, నేను కూడా అడుగుతా, దానికి సారు సమాధానాలు చెప్తారు. రెండు మూడు గంటల ప్రోగ్రామే చేద్దాం మనం.
అలా అంటారా?
అలా చేద్దాం.
మా ప్రొడ్యూసర్ గారు కూడా అదే అన్నారు, ఫోన్లో ఎందుకండి డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా.
అదే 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 అయితే నేనేమంటున్నా అంటే డైరెక్ట్ గా కూర్చొని మనం మాట్లాడదాము. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ టైం ఫిక్స్ చేద్దాము. కుదిరితే ఈ సాటర్డే ఈ సాటర్డే పెట్టుకుందాం, కావాలంటే
ఈ శనివారం పెడదామా?
ఈ శనివారమే పెడదాము. మీరు సార్ ఇద్దరు రండి, సార్ కాక టైం తీసుకుంటా, లైవ్ ప్రోగ్రామ్ చేద్దాం. మీకు ఎన్ని ప్రశ్నలు ఉంటాయని అడగండి,
అంతే,
ఓకేనా?
అలా చేద్దామండి. మీరు టైం అనేది చెప్తే దాన్ని బట్టి మనం దాన్ని ఫిక్స్ చేసుకుందాం.
మీరు ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే
Sir sir sir
ప్రొడ్యూసర్ గారు సార్కి ఐదు లక్షలు పంపించమన్నారు కదా,
అవునండి, పంపిమన్నాడు.
ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేయండి, అకౌంట్ నెంబర్ పంపిస్తా, సార్ కాడ టైం తీసుకుంటా. సాటర్డే మనం క్షీరసాగర మదనం ప్రోగ్రాంలోనే మిమ్మల్ని కూర్చోబెడతాను.
ఆ సూపర్ సార్. ఇప్పుడు ఏం లేదు సార్, ఆయన నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, వెళ్ళి చేయాలి విషయం అది. నేను ఇక్కడ ఉన్నా, వాళ్ళ మేనేజర్ నన్ను కనుక్కోవాలి. అదే అంటున్నా, ఆయన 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 ధర్మం చెప్పేశాడు.
మీరు మీరు ఎట్లా
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మేనేజర్ ఫోన్ చేయాలి, వాళ్ళ మేనేజర్ ఫోన్ చేసి మీకు డబ్బులు వేయాలి.
మీరు మీరు ఎట్లా మేనేజర్కి ఫోన్ చేయండి, ఫోన్ చేసి పంపించమనంటే నేను సార్ కాడ ఇప్పుడే టైం తీసుకొని టైం డేట్ ఫిక్స్ చేసేస్తాను. ఊరి ఊరికైనా పోతే బాగుండదు కదండి. ప్రొడ్యూసర్ గారికి విషయం కరెక్ట్గా తెలుస్తుంది.
అవునండి అవునండి
ఇప్పుడు ఆయన పెద్ద ఆయన కదా, దైవజనుడు పెద్ద ఆయన కదా, ఆయన దగ్గర ఊరికైనా పోతే బాగుండదు.
అవునవును అవునండి.
మీరు అకౌంట్ నెంబరు నేను పంపిస్తాను, మీరు అమౌంట్ పంపించేయండి. నేను టైం డేట్ మీకు ఫిక్స్ చేసేస్తా. ఆ రోజు మీరు ఎన్ని ప్రశ్నలు ఉంటే అన్ని రాసుకొని రండి.
ఫైవ్ ల్యాక్స్ చెప్పారు,
అన్నిటికీ లైవ్ లైవ్లోనే సార్ చెప్తారు, లైవ్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది ఆ ప్రోగ్రామ్.
ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి సారు. నేను వాళ్ళ మేనేజర్ కూడా చెప్తాను, చెప్పి చెప్పి నేను అది ఫైవ్ ల్యాక్స్ మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తా.
ఇప్పుడు చెప్పండి,
ఇప్పుడు మీకు సార్ అట్లా కదండి, మీకు ఇవ్వాలా ఓపిరి గారికి ఇవ్వాలా?
ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేయండి, సార్కే ఇస్తారండి, నాకు పంపించండి. సార్కి వాట్సాప్ అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఫోన్ నేను మళ్ళీ మాట్లాడిస్తా, ఫోన్ సార్కి మీకు మళ్ళీ మాట్లాడిస్తాను నేను. అమౌంట్ పంపినాక సార్ ప్రార్థన సార్ ప్రార్థన చేస్తాను.
అంటే అయ్యగారు నాకు మా కొరకు కొంచెం ప్రార్థన చేయమనండి అయ్యగారు.
ఇప్పుడు అది అమౌంట్ పంపించమనండి సార్, దాని గురించి దీని గురించి రెండు గురించి ప్రార్థన చేస్తారు సార్.
చాలా మంచిదయ్యా.
సరేనా?
నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను చేసినటువంటి ప్రార్థన ఫలించిందండి. నేను చాలా రోజులు బట్టి ఓపిరి గారితో మాట్లాడాలని ఎన్ని ప్రార్థనలు చేశానో, ఎన్ని కన్నీటి ప్రార్థనలు చేశానో నాకు తెలుసు, నా ఏసైకి తెలుసండి.
అవును అవును, అదే అదే ఇప్పుడే నేను మళ్ళీ సార్ కాల్ కలుపుతా, మీరు అది అమౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేయమనండి. అకౌంట్ నెంబర్ పంపించాలనా?
ఆ నాకు ఈ నెంబర్ కాదు, నేను వేరే నెంబర్ కూడా చెప్తానండి. ఆ నెంబర్కి మీరు అకౌంట్ నెంబర్ అవన్నీ పెడితే నేను సార్ మేనేజర్కి ఇస్తాను, ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు.
చేయగానే నాకు కాల్ చేయండి, నేను సార్తో మీకు దీని గురించి మీ కొరకు ప్రార్థన చేపిస్తాను.
అదే అయ్యా, అదే అయ్యా. ఇప్పుడు ఆ సార్ మన ప్రోగ్రామ్ ఏంటండి?
నేను వెయిట్ చేస్తాను. ప్రోగ్రాము నేను చెప్తాను, మీరు నాకు అమౌంట్ పంపించండి. ఆ ప్రోగ్రామ్ పేరు ప్రోగ్రామ్ పేరు ఇవన్నీ టైము డేట్ అన్ని చెప్తా.
అదే సార్, క్షీరసాగర మదనం కదా.
సపరేట్ స్పెషల్ ప్రోగ్రామ్ చేద్దాం దీని గురించి.
అదే క్షీరసాగర మదనం అంటే మన బైబిల్కి విరుద్ధం కదండి అది.
నేను దాని అది కూడా చెప్దాం, అది కూడా ఆన్సర్ చెప్తాం ఆ రోజు.
అయ్యా ఒక ఒకటే డౌట్ అడుగుతానయ్యా. ఇప్పుడు సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఏడు నుంచి ఇరవై సార్, వేరే దేశం మీద పడి అక్కడ వారిని అందరినీ చంపి వారి ఇల్లు కూల్చి కాల్చి వారి ఆడపిల్లలను ఎత్తుకొచ్చి నాశనం చేయమంటాడు యెహోవా దేవుడు సార్.
ఇది కూడా మీరు రాసుకొని రండి. శనివారం డానియల్ గారు డానియల్ గారు డానియల్ గారు దీనికి కూడా ఆ రోజే సమాధానం చెబుదాము. చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది ఆ ప్రశ్న. మీ దగ్గర విలువైన ప్రశ్నలు ఉన్నాయి, మీ దగ్గర విలువైన ప్రశ్నలు ఉన్నాయి.
అదే అయ్యా.
వీటన్నిటికీ కూడా ఆ రోజు సమాధానం సార్ చెప్తారు లైవ్ లోనే. మీరు ఉంటారు, ప్రొడ్యూసర్ గారు ఉంటారు, నేనుంటా. నేను ప్రోగ్రామ్ పోస్ట్ చేస్తా, మీరు గెస్ట్లుగా రండి. సార్ అన్నిటికీ సమాధానం చెప్తారు, సరేనా?
అదే అయ్యారా. ఇంకోటి దిన ఒకటో దిన వృత్తాంతులు ఇరవై అధ్యాయం సార్, ఒకటి నుంచి నాలుగు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వద్దుగా అవన్నీ రాసుకొని రండి అని చెప్పినా కదా.
ఓకే సార్, అది ఒక్కటే సార్. ఇప్పుడు జనులను రంపంతో కోయించి గొడ్డలతో నరికించి కత్తుతో పొడిపించి చంపమంటాడు యెహోవా దేవుడు.
ఆహా, అవన్నీ రాసుకొని రండి. ఇప్పుడు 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 ఫోన్లో అడగకండి, ఫోన్లో అడగకండి,
అయ్యా అయ్యా అయ్యా.
ఫోన్లో ఇప్పుడు ప్రశ్నలు అడగకండి, మీరు రాసుకొని రండి. ఇప్పుడు నేను ఏ నెంబర్కి పంపించాలి? అకౌంట్ నెంబర్
నేను మీకు ఈ నెంబరు పెట్టచ్చు, లేదంటే వేరే నెంబర్ అయినా పర్వాలేదండి. ఫోన్పే వస్తుందా అండి?
యాడ్ చేసుకొని సెండ్ చేయొచ్చు. అకౌంట్ నెంబరు యాడ్ చేసుకొని
అకౌంట్ నెంబర్ అయితే పెట్టండి సార్, అకౌంట్ నెంబర్ అయితే పెట్టండి మీరు. అకౌంట్ నెంబర్ పెడితే దీనికి నేను మా మేనేజర్తో మాట్లాడించి ఫైవ్ ల్యాక్స్ చేపించేస్తాను. అది చేద్దాం. మరి అది
ఇప్పుడు ఎంతసేపట్లో ఎంతసేపట్లో లేపిస్తారు?
చెప్పలేమండి. ఇప్పుడు ఆయనేమో ఫ్లైట్ వెళ్ళిపోయాడు, మరి ఇప్పుడేమో మరి ఫ్లైట్ లో ఫోన్ కూడా కలదు కదా, ఏం చెప్తేనే ఆయన వేస్తారు మనకి.
ఎప్పుడు పంపిస్తారు మరి?
నేను చెప్తాను గురువు గారు, నేను మీకు చెప్పి ఫోన్ చేస్తానండి. హలో అయ్యగారు, మీకు ఇది ఓకే ఓకే, అది నేను ఫైవ్ ల్యాక్స్ చేపిస్తాను.
సరే,
కొంచెం అందులోంచి కొంచెం ఏమన్నా కొంచెం నాకు ఫోన్ కొట్టండి, ఏమన్నా ఖర్చులకి నేను షాప్ వేయించిన
మీరు ఇటు ఇటు పంపించండి, నేను ఖర్చులకు పంపిస్తాను మీకు వెంటనే.
నా ఖర్చు కొంచెం కొంచెం పంపించండి, ఏమనుకోవద్దు.
పర్లేదు. ఇప్పుడు మీ మేనేజర్ గారికి కలుస్తారా ఫోను?
అదే లేదు, నేను ఫోన్ చేస్తానండి. ఇప్పుడు మనం చేసినా అతను నమ్మడు, ప్రొడ్యూసర్ గారు చేస్తేనే నమ్ముతాడు ఆయన.
ప్రొడ్యూసర్తో ఇప్పుడు చేపియండి, మరి చేపించేయండి. ఇప్పుడు చెప్పించి నాకు వెంటనే కాల్ చేయండి మళ్ళీ ఏ విషయం.
సరే సార్, నేను మాట్లాడతానండి ఆయన అమౌంట్ గురించి అది మాట్లాడతాను. అది మీటింగ్ అది ఏర్పాటు అనేది ఎప్పుడు ఉంటుంది సార్? శనివారం?
నాకు ఇప్పుడు అమౌంట్ పంపించండి, టైము డేటు టైటిల్ అన్నీ చెప్తాను మీకు ఇప్పుడు, సరేనా?
సరే సార్.
మీరు ఇప్పుడు ప్రొడ్యూసర్ గారితో మాట్లాడి సార్ వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకుంటున్నా అమౌంట్ పంపించమని వాళ్ళకి చెప్పండి ప్రొడ్యూసర్ గారికి. చెప్పి నాకు కాల్ చేయండి, నేను వెంటనే డేటు టైము ఫిక్స్ చేస్తాను, ఆలోచించుకోండి.
అదే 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 ఇప్పుడు ఏం లేదు సార్, ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం దాకా కావాలి మనకి, నాలుగు భాగాలు కావాలి సినిమా.
ఆ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మీరు మొత్తం ప్రశ్నలు ఆ రోజు అడగండి, సార్ చెప్తారు లైవ్లో, సరేనా?
అదే సార్, ఇప్పుడు ఒకటి ఉంటుంది సార్, న్యాయాధిపతులు నాలుగు నుంచి తొమ్మిది.
ఒకసారి ప్రొడ్యూసర్ గారికి కలపండి ఫోను, ప్రొడ్యూసర్ గారికి ఫోన్ కలపండి,
ఆయన మరి ఎట్లున్నాడు, ఒక నిమిషం ఆగండి.
కలపండి కలపండి.
ఒకవేళ ఫ్లైట్ ఎక్కకపోతే కలుసుద్ది, లేదంటే మనం తర్వాత మాట్లాడదాం.
ఫ్లైట్ ఇంక ఎక్కలేదు, ఎక్కలేదు ఆయన ఎయిర్పోర్ట్ లోపలికి పోయింది. ఇంకా one hour time one hour time ఉంటుంది ఇంకా.
అదే చూద్దాం చూద్దాం. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
నేను కూడా ఢిల్లీలో ఉన్నా ఇప్పుడు.
అయ్యా ఆయన లైన్ లోకి వచ్చారు చూడండి, ఫైవ్ లాక్స్ గురించి మాట్లాడారు కదా.
Sir sir hello sir, నమస్తే
hello, నమస్తే అండి.
సార్. అదే సార్, అయితే ఇప్పుడు డానియల్ గారు చాలా ప్రశ్నలు ఉన్నాయని అడుగుతా ఉన్నారు ఒకటి తర్వాత ఒకటి.
అవునండి, మా పిఏ గారు అడుగుతున్నారు.
అయితే దీని గురించి మీరిద్దరు వస్తే సార్, సాటర్డే మీకు కుదిరితే రండి. ఆ రోజు మనది లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఒకటి, క్షీరసాగర మధురం అని సార్తో నాకు. నేను హోస్ట్, సార్ గెస్ట్.
మీ పేరు ఏంటండి? మీ పేరు ఏమన్నారు?
నా నా పేరు Mark Babu sir, Yatharthavadi T V channel director నేను.
ఏం పేరు అన్నారు?
Mark Babu.
Mark Babu. ఆహా, okay
Yes sir, Mark Babu. ఇప్పుడు మా ప్రోగ్రామ్ చూస్తే డానియల్ గారు కాల్ చేశారు.
ఓకే
అయితే మీరు ఆ డానియల్ గారు మీరిద్దరు రండి సార్, నేనే హోస్ట్ చేస్తా ప్రోగ్రామ్ని.
ఓకే
ఓఫీర్ సార్ ఉంటారు, మీరిద్దరు ఉంటారు. మీరు ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి అన్ని అడగండి. దీన్ని లైవ్ టెలికాస్ట్ చేద్దాం ప్రోగ్రామ్ క్వశ్చన్ల మటుకు క్వశ్చన్ల మటుకు.
ఓకే అండి, ఓకే. ఆహా, ఓకే,
అదే రోజు సినిమా గురించి కూడా ఏ సబ్జెక్ట్ మీద చేస్తేనే బాగుంటుంది అనేది మీకు లైవ్ ప్రోగ్రామ్ అయిపోగానే మీ మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది.
సరేనండి, ఓకే అండి.
అయితే డానియల్ గారు చాలా ప్రశ్నలు ఉన్నాయి అంటున్నారు. ఆ ప్రశ్నలు పబ్లిక్ కూడా ఆశీర్వాదకరంగా మారుతాయి.
అవునండి, ఎందుకంటే సార్ మనం నా నా ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు ప్రభు యొక్క చరిత్ర మొత్తాన్ని కూడా ప్రతి ఇంటిలోకి చేర్చాలనేదే మా లక్ష్యం అండి.
అట్లనే సార్ సార్ చెప్పండి. చాలా మంచిది సార్, మాకు కూడా అదే ఉంది సార్, అది కూడా అదే ఉద్దేశం
మా లక్ష్యం అదండి. అంటే ఇప్పుడు మా డానియల్ గారికి ఉన్న డౌట్లు కూడా, ప్రజలకు ఉన్న డౌట్లు అన్నిటి కూడా మన సినిమా ద్వారా మనకి అందరికీ ఒక క్లారిఫికేషన్ రావాలి.
నాలుగు వందల ఇరవై అండి నా డౌట్లు, నాలుగు వందల ఇరవై
అది నా నా ఇదే అండి.
సార్.
ఎందుకంటే ఇప్పుడు సమాజంలో రకరకాలటువంటి క్రీస్తు జననం మీద, మరియ కన్యత్వం మీద రకరకాల వంటి అపవాదులు ఉన్నాయి.
Hundred per correct sir, correct sir. అవును సార్,
అవన్నీ కూడా పోవటానికి నేను ముఖ్యంగా నా నేను ఒక యాభై కోట్లన్నా బడ్జెట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నానండి.
అవును అవును అవును, చాలా సంతోషం సార్. దాని గురించి సార్ ఇప్పుడు
ఫిఫ్టీ క్రోర్స్ అన్నా మనం పెట్టేసి యథార్థం, ఇప్పుడు మీరు అన్నారు, మీ ఛానల్ అన్నారు కదా యథార్థం అదనేసి, అట్లాగా ఆ నిజ నిజాన్ని ప్రజలందరికీ తెలియచేయాలండి.
యథార్థవాది టీవీ. అవును సార్, అవును
అది ఆయన ఇజ్రాయేల్ వాళ్ళ కోసం వచ్చిన దేవుడు కాదు, సర్వలోకానికి సర్వ సృష్టికి ఆయన దేవుడు అని చెప్పాలండి.
అవును సార్,
అది మన సువార్త, ప్రభు చెప్పినటువంటి సువార్తని మనమే చెప్పాలి మన మన సినిమా ద్వారా.
అవును, ఎస్ సార్, ఎస్,
సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని అన్నాడు కదండి ప్రభు, అదే మనం చెప్పాలి అందరికీ.
అవును సార్, అవును సార్. కొన్ని సంవత్సరాల ప్రార్థన సార్ ఇది మా ఉద్దేశం.
అవునండి, అవును
అదే దేవుడు మీ ద్వారా మరి నెరవేర్చాలనుకుంటున్నట్టున్నాడు.
అవును. మా మా అదృష్టం అండి ఓఫీర్ గారు లాంటి వాళ్ళు దొరకటం, మాతో కూర్చొని మాట్లాడటం అనేది మాకు ఎంతో సంతోషం.
చాలా సంతోషం సార్.
అది
అవును సార్, అవును. అయితే ఇప్పుడు మరి మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి.
మీరు లైవ్ అన్నారు కదా, ఎప్పుడు నాకు ఒక రోజు ముందు రోజు చెప్తే నేను కొంచెం ఖాళీ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను దుబాయ్ వెళ్తున్నాను,
ఎప్పుడు వస్తారు సార్ మీరు?
నేను మళ్ళీ రేపు సాయంత్రంకి వచ్చేస్తానండి.
ఓకే సార్, అయితే ఇప్పుడు
సార్ మీరు చెప్ప చెప్ప
మీరు వస్తా అంటే సాటర్డే రండి సార్. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను, నిన్ననే వచ్చిన ఫ్లైట్కి. మీరు వస్తా అంటే సాటర్డే రోజు ప్రోగ్రామ్ పెట్టుకుందాము.
ఓకే అండి, ఓకే అండి,
సాటర్డే మీరు వస్తా అంటే సార్ తోటి కూడా టైం తీసుకుంటా నేను నేను కూడా వస్తా.
ఓకే సార్, ఓకే.
యాక్చువల్గా నేను ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ వెళ్తున్నా. ఇప్పుడు ఢిల్లీలో ఇరవై ఏడో తారీఖు సార్ది గ్రాండ్ ఫంక్షన్ ఉంది సార్, ఒకటి బుక్ రిలీజ్ ఉంది ఇంటర్నేషనల్ గా, వెయ్యి మంది పాస్టర్లు వస్తున్నారు. కుదిరితే మీరు కూడా రండి, welcome.
నేను ఓఫీర్ గారి పుస్తకాలు వేదాల్లో యేసు అనే ఒక పుస్తకం ఉంది కదండి, ఆ హైందవ క్రైస్తవం, అదే వేదాల్లో యేసు అంటుంటా నేను, అది గుర్తురాక ఆ చదివాను.
హైందవ క్రైస్తవం, ఓకే సార్. చదివారా సార్ అది?
దాన్ని చదివిన తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యి నేను మీకు మా పిఏ ద్వారా కాల్ చేయడం జరిగింది.
సంతోషం సార్, సంతోషం సార్. అదే సార్, మరి మీరు ఓకే అంటే కనుక సార్ నేను అది సాటర్డే ప్రోగ్రామ్ టైము టైట్ అదంతా మాట్లాడు
నేను మా నా టైమింగ్స్ చూసుకొని మా డానియల్ గారికి చెప్తాను, ఆయన చూసుకుంటారండి, మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
సార్ సార్ ఫైవ్ లాక్స్ మీ మేనేజర్ గారు ఇస్తారా సార్? మీ నేను రమ్మంటారా ఎట్లా మరి?
ఏంటండి?
అదే ఫైవ్ లాక్స్ ఇమ్మన్నారు కదా గోపురి గారికి,
అవునండి,
అది మరి ఎట్లా మరి మీ మేనేజర్ గారిని అడగమంటారా? మరి ఆయన ఏమో నేను చేస్తే ఆయన నమ్మడు.
అది మీరు మీరు లైవ్ ఉన్నారు కదా, మీరు సాటర్డే మనం వద్దాం అనుకుంటున్నాం కదా, ఆ రోజు ఇచ్చేసేద్దాంలేండి.
ఆ అది అయిపోయినా చేద్దామా, ఓ రోజు కూర్చుందాం అంటారా?
ఓకే సార్,
అగ్రిమెంట్ అది పెట్టి సరే
అది కుదురు
ఓకే
అలాగే,
అంటే కుదిరితే మీరు అది
ఓకే అండి, బాయ్ అండి, నాకు టైం లేదు, నేను వెళ్తున్నానండి. సారీ అండి.
సరే అలాగేనండి సార్. అదే సార్
ఏదంటే మా డానియల్ గారితో మాట్లాడండి సార్ మీరు ప్లీజ్, దయచేసి ఏమనుకోవద్దండి, నేను కొంచెం little hurry with my work, please. If any any problem or anything you want to contact, please contact my P A. Okay.
సరే సార్.
సార్ అదే సార్
డానియల్ గారు,
సార్ సార్ సార్
డానియల్ గారు చెప్పండి.
సార్ అదే సార్, ఆయన అది అయిపోయినాక చేద్దాం అంటున్నాడు కదా, అయిపోయినాక ఒకసారి మన సార్ ఆఫీస్లోనా మీ సార్
అది సిగ్నల్ సరిగ్గా వినబడట్లేదు.
సార్
అయితే ఏం చేద్దామంటే
సార్ సార్ సార్
ఇరవై ఇరవై తొమ్మిది తారీఖు పెట్టుకుందామండి. ఇరవై తొమ్మిది
అలాగేనండి.
ఇరవై తొమ్మిదో తారీఖు రోజు చేద్దాం ప్రోగ్రాము. అయితే మీరు ముందు డబ్బులు పంపిస్తా అన్నారు కదా,
మరి ఆయనేమో తర్వాత మాట్లాడు మీ ముందే కదండి అడిగింది. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళతో ఎలా ఉంటుందంటే మనమేమో అడగలేము.
అదే మీరు ఏమంటారంటే సార్ పంపుతా అన్నారు కదా, ఆయన ఏమంటారంటే మీరు డబ్బులు పంపిస్తే ఆ డేటు టైం ఫిక్స్ ఇస్తానని చెప్పి డబ్బులు పంపిస్తాను కదా పెద్దవాళ్ళతో మీరు అడిగి పంపించమని, అది పంపకుండా మాట్లాడితే బాగుండదు కదా, గౌరవం పోతుంది.
సార్ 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 సార్
కాబట్టి అది పంపిస్తే మార్క్ బాబు గారు సార్ కూడా టైం డేట్ తీసుకుంటా అన్నారు సార్ అని చెప్తారు.
అలాగే సార్. అంటే నేను ఒక చిన్న
అంటే ఏమో నేనేం చెప్తా అంటే నేనేం చెప్తా అంటే సార్ ఆ డానియల్ గారు వాళ్ళ ఆయన పేరేంటండి, మీ ఆయన పేరు?
రంగరాజన్.
రంగరాజన్ గారు కానుక పంపించారు అయ్య గారు, వాళ్ళు మరి లైవ్ లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తా అన్నారు, మరి మీతో ఒక టైం కావాలని ఆయన అడిగి తీసుకుంటారు అట్లా.
వాళ్ళకి కానుక కూడా పంపించి అయ్యగారు అని చెప్తా గారు.
కానుక పంపించాలంటే ఆయన లైన్లోకి వస్తారు అయ్యగారు.
అట్లేం లేదు, అట్లేం లేదు. కానీ మీరు ఇప్పుడు సార్తో కానుక పంపిస్తున్నా చెప్పారు కదా.
అవునవును. అయితే ఏం లేదు సార్, ఏంటంటే ఈయన ఇప్పుడు మాట చెప్పాడు కదా, ఆ రోజు అయిపోయినాక మనం మాట్లాడదాం చూద్దాంలే అన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ఈయన పెద్ద వ్యక్తి అండి, ఈయనకి ఏంటంటే ఎన్ఆర్ఐలు కూడా వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ అయితే ఏంటంటే వీళ్ళు ఒక మాట చెప్తే అదే మాట మీద ఉంటారు, మనం చెప్తే వినలేదు. అయితే ఈయన ఈయనకై ఈయన అన్నాడు, లేకపోతే మనం చెప్పినా కూడా వినరు వీళ్ళు సినిమా చేయడానికి. వీళ్ళకై వీళ్ళకి తలంపు వచ్చి ఏసయ్య మరి ఏమో మనకు తెలియదు, ఆ తండ్రి చిత్తానుసారం మనతో మాట్లాడడం జరిగింది అయ్యా ఉదయం.
సరే సరే అండి, మంచి. అయితే ఇప్పుడు మరి సరే మరి ఎట్లా చేద్దామంటారు చెప్పండి.
అదే మనం ఒకసారి మీటింగ్ అది అన్నారు కదా క్షీరసాగర్ మధ్యనం,
ఇరవై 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 తొమ్మిది తొమ్మిది రోజు చేద్దాము.
ఆ రోజు పెట్టుకుందామండి మనం ప్రశ్నోత్తరాలు.
ఆ రోజు మరి ఖాళీ ఖాళీ చేతులతో పోతే బాగుండదు కదండి సార్ దగ్గర.
ఆ రోజు అయిపోయినాక నేను ఫస్ట్ మన ప్రొడ్యూసర్ గారితో చెప్తాను, అయ్యా మనం ఏదో ఒకటి చేస్తే మనం ఆయన కూడా సబ్జెక్ట్ మొత్తం మనకి ఇవ్వాలి కదా.
అయితే ఇక్కడ కాదండి, ఖాళీ ఖాళీగా
అవును అవును
పంపించేయండి సార్ టైం డేట్ తీసుకుంటా. ఇప్పుడు ఇదే విషయం చెప్పండి.
అదేనండి, అయిపోయినాక నేను చెప్తా పక్కకి పిలిచి, సార్ మనం సబ్జెక్ట్ తీసుకుంటాం కదండి ఆయన గురించి అని.
అయిపోయినాక కాదండి, ఇప్పుడు పంపిస్తే డేట్ టైం తీసుకుంటా నేను.
ఇప్పుడు ఆయనే అన్నారు కదండి సినిమా అయిపో అది మీటింగ్ అయిపోయినాక చేద్దామని అన్నారు కదా ప్రొడ్యూసర్ గారు.
మరి
మనం ఏంటంటే మళ్ళీ అడగలేము, అందుకే మీ ముందే అడిగాను కదా అయ్య గారు.
నా నా మీద పెట్టి చెప్పండి.
అదే చెప్తా చెప్తా సార్, మనం మ్యాక్సిమం లాగుతాం సార్, కాకపోతే అయిపోయినాక తీసేసుకోవచ్చు. ఒక రోజు మీటింగ్ పెట్టుకొని మీ ఆఫీస్ మీ ఆఫీస్ ఎక్కడో చెప్తే ఆఫీస్ కాడికి వస్తాం మేము, డిస్కస్ చేసుకుందాం.
నేను నేనేమంటున్నా నేను ఏమంటున్నా అంటే
ఆ రోజు ఆయన చేతుల మీద టెస్ట్ చేస్తే ఆ రోజు అనౌన్స్ చేద్దాం, సినిమా మనం ఇలా చేస్తున్నాం నాలుగు పార్ట్లు అని చెప్పేసి అనౌన్స్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం అయింది కదా, సువార్త వెళ్ళిపోయింది కదండి.
సరే సరే మీ ఇష్టం, అది మీ ఇష్టము.
అయ్యా
ఒకవేళ వస్తుంటే ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టుకుందాము, చెప్పండి ఆ విషయం.
నేను చెప్తాను,
నేను సార్ సార్తో మాట్లాడి చెప్తా ఈ విషయం.
మీరు మాట్లాడండి, ఫిక్స్ అయ్యండి. ఇరవై తొమ్మిది తారీఖు మా పాస్ మా ప్రొడ్యూసర్ గారితో కూడా నేను ఫిక్స్ చేస్తాను. మనం అది లైవ్ టెలికాస్ట్ పెడదాం, కొన్ని డౌట్స్ ఆయన అడుగుతాడు. ఆ రోజే మనం ఈ మనం సినిమా అనౌన్స్ చేద్దాం. టైటిల్ లోపు కొంచెం మీరు ఆలోచించండి సార్, అంటే నాలుగు పార్ట్లు వస్తుంది.
ఆలోచిద్దాం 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 ఆలోచిద్దాం
నా ఇప్పుడు ఇప్పుడు మనం కరుణామయుడు అని పెడదామంటే ఆల్రెడీ తీసేశారు కదా.
ఆలో అదే ఆలోచిద్దాం ఆలోచిద్దాం సరేనా?
నాకు ఒకటి సార్, నాకు నాలుగు వందల ఇరవై ప్రశ్నలు ఉన్నాయి నిజంగా, కొన్ని రాసుకున్నాను.
అవి రాసుకొని రండి, రాసుకొని రండి.
అలాగే అయ్యారు, అప్పుడు మనం డైరెక్ట్ ఓఫీర్ గారికి ఇప్పిద్దాం డబ్బులు, ఏముంది ఆయన చేతుల మీద చెక్ ఇప్పించేద్దాం.
రైట్. ఆయన చేతికి ఇచ్చేద్దాం. ఓకే,
అది బెటర్ కదా పెద్దోళ్ళతో. ఇప్పుడు మీరెంత ఓఫీర్ గారితో భయభక్తులు ఉంటారో నేనంతే భయభక్తులతో ఉంటా.
రైట్ రైట్, మంచిది. అదే అదే రోజు మీరు చెక్ తీసుకురండి, చెక్ తీసుకురండి, చెక్ తీసుకురండి. Okay, right right,
అలాగే సార్, ఆ రోజు చెక్ తీసుకొచ్చేస్తా.
okay, right.
Praise Lord, praise Lord, praise Lord.
Hello Daniel గారు, నేను నంబర్ పంపించాను సార్ది.
ఆ,
సార్తో నేను మాట్లాడిన తర్వాత పంపిస్తా అకౌంట్ నంబర్.
ఆ, ఏ మీదైనా పర్లేదు, మాకు ఏదైతేనే ఉంది. ఆయన వీలు చూసుకుని ఆయన వీలు చూసుకుని మీకు కొట్టిస్తాడు.
సరే సార్.
ఆ, దాన్ని బట్టి మనం ఒకసారి మళ్ళీ మీటింగు మనం కలవాలి, మీరు నేను.
ట్వంటీ నైన్త్ రోజు రండి, ట్వంటీ నైన్త్ రోజు రండి, మీరు కన్ఫామ్గా రండి.
ఆయన అదే ఇప్పుడే అడిగాను, మాట్లాడాను. ట్వంటీ నైన్త్ కూడా అక్కడే ఉంటారంట ఆస్ట్రేలియాలో.
సరే, ఎప్పుడు వస్తారంట మరి?
తెలీదు మరి వాళ్ళు ఎట్లుంటుందో. అయితే ఆయన ఏమన్నా అంటే లింక్ పెట్టమని అంటే జూమ్ లింక్ మనం మాట్లాడదాం ఏముంది, ఒకసారి కూర్చున్నాం వచ్చినాం.
జూమ్లో మాట్లాడదామంటున్నారా?
ఆ జూమ్ కానీ మీరు లైవ్ పెడతారు కదా,
లైవ్ పంపిస్తానండి.
లైవ్ లింక్ సరిపోద్ది.
జూమ్లో మాట్లాడదామంటురా? Okay okay okay.
Live link లో
Live zoo జూమ్లో ఇద్దామంటున్నారా?
ఆ జూమ్ కాదండి, ఇప్పుడు మీరు మామూలుగా యూట్యూబ్ పెడతారు కదా, లైవ్ పెడతారు కదా,
యూట్యూబ్ లైవ్లో లింక్ ఇవ్వమంటున్నారు అంతే కదా?
ఆ యూట్యూబ్ లింక్ ఉంటది కదా, లైవ్ లింక్ ఉంటది కదా.
సరే అండి, అది అది పంపిస్తాలేండి. అది ట్వంటీ నైన్త్ రోజు చేద్దామా?
ఆ ట్వంటీ నైన్త్ ఏ టైం అయింది మీది?
Twenty ninth Monday, twenty ninth Saturday
ఆ, అవును, ఏ టైమింగ్? ఆయన సిక్స్ అయితే నాకు ఫ్రీ ఉంటుంది
morning morning ten to twelve, పది నుంచి పన్నెండు, ఉదయం పది నుంచి పన్నెండు.
ఏమండి? అవునా, ఆయన సిక్స్ అన్నారు సార్. ఒక్క నిమిషం లైన్ లో ఉండండి, మీరు సార్తోనే ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటాం మళ్ళీ. మళ్ళీ ఏంటంటే ఇద్దరు పెద్దవాళ్ళే, మనం ఇద్దరు ఇబ్బంది పడతాం మన ఇద్దరు.
కలపండి కలపండి కలపండి, ఏం పర్లేదులే సార్, అర్థం చేసుకుంటారు.
ఉం. ఆ, ఒక్క నిమిషం ఆగండి సార్. ప్రొడ్యూసర్ గారు లైన్ లోకి వచ్చారండి.
Sir sir producer sir
Sir sir చెప్పండి సార్.
sir ఇప్పుడు సాటర్డే ట్వంటీ నైన్త్ రోజు లైవ్ లింక్ పంపిస్తానండి.
అది మీరు ట్వంటీ
అయితే టెన్ టు ట్వెల్వ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ రోజు మీకు కుదరదంటే ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేయాలి, దీని మీద స్పెషల్ ప్రోగ్రాము చేయాల్సి వస్తుంది.
ఓకే
ఒకవేళ మీద మాది ఎట్లా రెగ్యులర్ ప్రోగ్రామ్ జరుగుతుంది, టెన్ టు ట్వెల్వ్ జరుగుతుంది మాది మార్నింగ్.
ఓకే అండి. ఆహా.
అందులో మీరు ఇన్వాల్వ్ అవుతా అంటే ఆ టైం మీకు రెడీ అయితే చెప్పండి, లింక్ పంపిస్తా. లేదు అంటే కనుక మనము స్పెషల్గా దీని మీదనే ఒక ప్రోగ్రామ్ చేద్దాం,
Saturday morning ten to twelve.
ten to twelve
Okay sir. Me Friday కుదరదా సార్? నైట్ అయినా పర్లే, ఫ్రైడే ఈవినింగ్ అయినా పర్లే.
ఫ్రైడే ఈవినింగ్ అప్పుడు సారు నేను ఇద్దరం ఢిల్లీలోనే ఉంటాం సార్.
సరే అయితే ఓకే, పర్లేదులేండి sir. Morning ten to twelve కదా, ఓకే అండి, ఓకే అండి.
సార్ అది కొంచెం ఒక one hour sir, please sir, ఒక వన్ అవర్.
Saturday.
ఎందుకంటే మనం మరి ఓపిరి గారు చాలా పెద్ద వ్యక్తి ఆయన. యాక్చువల్ గా మీకు తెలుసుండొచ్చేమో, మనకు తెలియదు.
ఓకే సార్, అట్లా
ఆయన వేదాల్లో యేసు అనేటువంటి పుస్తకం కూడా రాసి ఉన్నారు సారు.
సార్ మరి అవును అవును సార్, అవును, చాలా పెద్ద ఆయన ఆయన.
అవునండి, అవును.
అయితే ఆయనకు వేల చర్చిలు ఉన్నాయి, రెండు వేల చర్చిలు ఉన్నాయి కనీసము, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు.
ఓకే
అయితే దీని మీదనే ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేద్దాంలేండి సార్. మరి అదే రోజు అదే రోజు మీకు ఏ టైం కుదిరితే ఆ టైం చేద్దాం, లైవ్ లో చేసేద్దాం.
ఓకే అండి, no problem, no problem అండి.
sir ten sir సార్ గురుగారు ఆయన టెన్ టెన్ లెవెన్ ఓకే. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా మీకు టైము సార్ ఓపెన్ గారు ఓకే అంటే ఈవినింగ్ పెట్టుకుందాం.
అదే రోజు ఈవినింగ్ పెట్టుకుందామా?
ఆ ఈ టెన్ టు వస్తారు సారు.
ఈవినింగ్ వద్దండి, ఆ రోజు ఈవినింగ్ వద్దు సార్, నా నాకు బిజీ ఉంది చాలా సాటర్డే ఈవినింగ్.
సరే టెన్కి వచ్చేసేయండి సార్, టెన్కి వచ్చేయండి సార్. సార్ ప్రొడ్యూసర్ గారు
ఓకే అండి, ఓకే డానియల్ ఓకే అండి,
sir ten okay sir,
okay sir, okay.
అవునా సరే.
ten okay.
అంటే సార్ ఇప్పుడు మీరు ఎంతసేపు ఉండాలనుకుంటున్నారు ప్రోగ్రామ్ లో, మీకు ఎంత టైం పడుతుంది?
పర్లేదండి, మీ మీ ఇష్టం సార్, నేను ఎంతసేపు ఉన్నా పర్లేదండి, నో ప్రాబ్లం.
అవునా?
ఒక half an hour to one hour అంతే మ్యాక్సిమం.
టూ నేను నేను తర్వాత వన్ అవర్ ఉంటానండి, నేను టూ అవర్స్ స్పెండ్
రైట్.
మా ఆయన ఉన్నారు కదా, డానియల్ గారు ఉంటారు సార్, నాకు అంత ఎక్కువ తెలియదండి, ఆ డానియల్ గారు బాగా తెలుసు నాకు కొన్ని.
చేస్తాను. నాకేంటంటే సార్ నేను నాకు పాయింట్స్ అన్ని రాసుకుని రైటర్స్ తో నేను కూర్చోవాలి. ప్రొడ్యూసర్ గారు
మీరు వస్తారా డైరెక్ట్ గా? మీరు వస్తారా?
ఇక లైవ్ ఇంకొచ్చేస్తా అంటే నేను కూడా లైవ్ వచ్చేస్తాను.
మీరు కూడా లైవ్ లోనే జాయిన్ అవుతారా?
ప్రొడ్యూసర్ గారితో నేను డైరెక్ట్ ఇద్దరం కలిసి వస్తాం.
అదే అంటే మీరు మాతో స్టూడియోకి వస్తాను అంటున్నారు, మీరు లైవ్ లో ఉంటారా అంటున్నా.
అంటే లైవ్ లో ఉంటాను సార్, లైవ్ లో సార్.
నేను కూడా లైవ్కి వస్తానండి.
మన మా రైటర్ ఒక ఆయన ఉన్నారండి, మా రైటర్ కిరణ్ గారు అని ఒక ఆయన ఉన్నారు.
ఇద్దరు లైవ్. అవునా? ఓకే
ఆయన వీలైతే నేను ఆయన కూడా, ఎందుకంటే ఆయన మెయిన్ రైటర్ అనమాట.
మా రైటర్ని కూడా తీసుకొస్తామండి.
ఓకే
ఆ రైటర్ కిరణ్ గారని మన డానియల్ గారు ఇద్దరు కూడా మంచి దైవ భక్తులు వాళ్ళు, దైవజనులు, దైవ భక్తులు బాగా, ప్రభు భక్తులు వాళ్ళు బాగా
ఓకే ఓకే ఓకే
వస్తారండి, వీలైతే వస్తారు సార్.
తప్పకుండా సార్. అయితే మరి ఇంకా ఇంకా ఎవరెవరు వస్తారో మీరు తీసుకోండి సార్, ప్లాన్ చేయండి, పర్వాలేదు. మరి మీకు కావాలంటే మీకు మాది
ఓకే, నేను మ్యాక్సిమం కాదు సార్, నేను ఉన్నా లేకపోయినా డానియల్ గారు అయితే ఖచ్చితంగా ఉంటారండి.
సార్ ప్రొడ్యూసర్ గారు వన్ అవర్ స్పెండ్ చేస్తారు సార్ మనతో.
ఓకే ఓకే అదే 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 అంటే నేను ఏమనుకుంటున్నా అంటే ఈ మూవీ పేరు మీద స్పెషల్గా ఒక టైటిల్ పెట్టి టైటిల్ మీదనే ఒక డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నా.
మీకు క్లారిటీ వస్తుంది.
మరి నేను మీరు ఇదంతా చెప్తుంటే
షూర్ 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 అండి,
అది ఓకే సార్, అదే
అట్లా
sure.
పెట్టండి, టైటిల్ పెట్టండి. మూవీ చేస్తున్నాం, మీ ఎటు రెగ్యులర్ ప్రోగ్రామ్ ఉంది కదా, ఆ అదే టైటిల్ టైటిల్ పెట్టండి సార్.
ఆ మూవీ టైటిల్ ఒకటి పెట్టి చేద్దాము, అది ఫుల్గా వైరల్ అయిపోతుంది.
మీరు డైరెక్ట్ టైటిల్ పెట్టే మీరు అనౌన్స్ అనౌన్స్ చేయండి తొమ్మిది ఇరవై తొమ్మిదో తారీఖు.
రైట్. మీ మీ ఫొటోస్ పంపించండి సార్ నాకు. ఇద్దరు ఫొటోస్ పంపిస్తే ఫొటోస్ పెట్టి నేను ఒకటి తమ్మునేల్ రిలీజ్ చేసేస్తా, ఒక టైం ఫిక్స్ చేసి అదే రోజున కుదిరితే ఆఫ్టర్నూన్ చేసేద్దాం.
Yeah yeah
ఇప్పుడు టెన్ టు ట్వెల్వ్ అయిపోతే వన్ టు టూ అట్లా, వన్ టు త్రీ అట్లా చేసేద్దాము. మీరు రెండు ఫొటోస్ పంపించండి, మీరు ఎవరెవరు జాయిన్ అవుతారో. ఇది క్రిస్టియన్ మూవీ పై ఒక స్పెషల్ డిస్కషన్ అని చెప్పేసి అట్లా చేద్దాం సార్ మరి.
okay అండి, యా షూర్ డానియల్ గారు, మీరు ఫాలో అవుతూ ఉండండి, నాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వండి. ఓకే
ఆ, నేను అదే సార్ అందుకే ఫాలో అయ్యాను.
ఓకే సార్,
మళ్ళీ మీ టైం మరి ఇబ్బంది కదా అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని లైన్లో తీసుకున్నాను అనమాట.
ఓకే
నేను సార్ నంబర్ పెట్టాను సార్, మీకు మాట్లాడండి. సార్తో నేను మాట్లాడినాక నేను అకౌంట్ డీటెయిల్స్ కానీ అవి మాట్లాడి నేను పంపిస్తాను మీకు.
ఓకే అండి, షూర్ షూర్,
మీ ఫోటో పంపించండి సార్, నేను అది డిజైన్ చేపిస్తాను, టైటిల్ ఫైనల్ చేసి.
అలాగే అలాగే
తప్పకుండా తప్పకుండా.
రైట్, ఓకే.
అలాగే అలాగే.
ఓకే అండి డానియల్ గారు చూడండి అది look into the matter sir seriously.
ఆ, Okay sir, ఆ, okay sir, నేను చూసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు.
Okay yeah yeah okay yeah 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 yeah.
నా ఇబ్బంది నో ప్రాబ్లం సార్, మనం చేద్దాం.